B R R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కొడవలూరు మండలం గండవరం గ్రామంలో జన సంద్రోహం మధ్య కోలాహలంగా కోవూరు నియోజకవర్గ తెదేపా ఉమ్మడి అభ్యర్థి ప్రశాంత్ రెడ్డికి ఘన స్వాగతం పలికారు. పట్టాభి రామిరెడ్డి ఆధ్వర్యంలో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి ఘన స్వాగతం పలికారు. శ్రీ గంగ పార్వతి ఉదయ కాళేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామి అమ్మవారిని దర్శించుకుని టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ప్రచారాన్ని మొదలుపెట్టారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు టీడీపీలోకి చేరగా ప్రశాంత్ రెడ్డి వారిని సాదరంగా ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో కోవూరు నియోజకవర్గాన్ని అవినీతి రహిత నియోజకవర్గంగా తీర్చిదిద్దుతానని మాట ఇచ్చారు. శివాలయం నుండి తారు రోడ్డు, కళ్యాణ మండపం పునరుద్ధీకరణ, శ్మశాన వాటిక మొదలగు కార్యక్రమాలు నిర్వహించేందుకు కృషి చేస్తానని గండవరం ప్రజలకు మాట ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కొడవలూరు తెదేపా మండల కన్వీనర్ అమరేందర్ రెడ్డి, జనసేన నాయకులు గునుకుల కిషోర్ మరియు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా.
బీజేపీ నాయకులకి, అదేవిధంగా జనసేన నాయకులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు, జనసేన జన సైనికులకి అందరికీ నా వందనములు. ఈరోజు ఈ గండవర గ్రామానికి పట్టాభిరామిరెడ్డి గారు, అదేవిధంగా విజయభాస్కర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఉదయలింగేశ్వర స్వామిని దర్శించుకొని ఈ ఊర్లో ప్రచారం ముగించుకొని ఇక్కడికి రావడం జరిగింది. ఇంత ఘనంగా స్వాగతం పలికిన గండవరం ప్రజలకందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఉమ్మడి అభ్యర్థిగా, ఉమ్మడి ఎన్డీఏ అభ్యర్థిగా నేను నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ముందుకు వచ్చాను. ఎమ్మెల్యేగా, కోవూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా మీ ముందుకు వచ్చాను. అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా పోటీ చేస్తున్నారు. మీరందరూ సైకిల్ గుర్తు మీద ఓటు వేసి చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ ముఖ్యమంత్రిని చేయడానికి అనుకూలంగా మా ఇద్దరిని గెలిపించాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా తెలుగుదేశం ప్రభుత్వం వస్తే మీ పల్లెలు ఇప్పుడే చూశాను, ఎంతో అభివృద్ధికి నోచుకుంటాయని నేను తెలుపుకుంటున్నాను. యువతకి ఉద్యోగాలు వస్తాయని అనుకుంటున్నాను. ఇక్కడ చాలా మంది యువకులు ఉన్నట్టు కనిపిస్తున్నారు. ప్రతి గ్రామం అభివృద్ధి కోసం మనకి తెలుగుదేశం ప్రభుత్వం తప్పనిసరిగా అవసరమని అనుకుంటున్నాను. ప్రజలందరూ ఆ ప్రభుత్వం కోసం ఎదురు చూస్తున్నారని, వాళ్ళ గ్రామాలు అభివృద్ధి కోసం ఎదురు చూస్తున్నారని, కాలనీలు కానీ మంచినీటి వసతులు కానీ ఎన్నో వాళ్ళకి ఆ అవకాశాలు లేక ఇప్పటి వరకు తిరిగి తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు వస్తుంది, అవన్నీ మా పల్లెలన్నీ ఎప్పుడు అభివృద్ధి జరుగుతాయని అందరూ ఎదురు చూస్తున్నారు. ఆ రోజు తొందరలోనే ఉంది. తప్పకుండా మీకు అన్ని వసతులు వచ్చే రోజు ముందుంది. అదేవిధంగా నేను సేవ చేయడానికే రాజకీయాల్లోకి వచ్చాను, ప్రత్యక్ష రాజకీయాల్లోకి. నేను నాయ నేను సేవకురాలిని కానీ పాలకురాలిని కాదు. అదే కోవూరు ప్రజలకి వాళ్ళ ఆశలు తీర్చి గుండెల నిండా నిద్ర గుండెల మీద చేయి వేసుకొని నిద్రపోయే రోజు కోవూరు ప్రజలకు తీసుకొని వస్తానని చెప్తున్నాను. ముఖ్యంగా ఈ కొడవలూరు మండలంలో ప్రజలు భయభ్రాంతులై ఉన్నారు. వాళ్ళందరికీ చెప్తున్నాను మరోసారి, అవినీతి రహిత వివాద రహిత కోవూరు నియోజకవర్గాన్ని మీకు అంకితం చేస్తానని మరోసారి చెప్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఇక్కడ మీ స్థానిక నాయకులు కొన్ని సమస్యలు నా ముందు ఉంచడం జరిగింది. శివాలయం నుంచి కమ్మపాలెం హైవే తార్ రోడ్డు, గండవరం మెయిన్ రోడ్డును డబుల్ రోడ్ చేయాలని, షాదీ మంజిల్ వేణుగోపాల స్వామి కళ్యాణ మండపం పునరుద్ధీకరణ, గంగమ్మ గుడి ఎదురుగా ఉన్న ఖాళీ స్థలాన్ని రైతులకు కల్లంగా తయారు చేయాలని, యోగా హెల్త్ సెంటర్ ఏర్పాటు చేయాలని, అరుంధతి వాడికి శ్మశాన వాటికే లేదు. నేను మీరు సైకిల్ గుర్తు మీద ఓటు వేసి నన్ను ఎమ్మెల్యేగా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపించండి. తెలుగు తిరిగి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రానియండి. చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో ఆయన ఆశీస్సులతో మన పల్లెటూరిని పట్టణంగా తీర్చిదిద్దుకునే విధానంగా ఇవన్నీ కూడా ఈ సమస్యలన్నీ మనం ఒకటొకటి తీర్చుకుంటామని, తీరుస్తానని మీ స్థానిక నాయకులు నాకు ఇచ్చిన ఈ మొత్తం నేను వాళ్ళ ద్వారానే మీకు తిరిగి తీరుస్తానని చెప్పి మాట ఇస్తున్నాను. మరోసారి నమస్కారం.
Yeah.